శ్రీమన్మహాభారతము 554వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 45వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ధర్మరాజు చేస్తూ ఉన్నటువంటి రాజసూయయాగ వైభవాన్నంతటిని కూడా వర్ణించి ఇంకా ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రాజసూయయాగము పూర్తయిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు దగ్గరకు వెళ్ళి, ధర్మజ, నీ అనుజ్ఞ కోరుతున్నాను, ఇక నేను ద్వారకకు వెళ్ళి వస్తాను అని అనగానే అప్పుడు ధర్మరాజు కృష్ణునితోని తవ ప్రసాదాత్ గోవింద ప్రాప్త క్రతువరో మయా. ఓ కృష్ణ, నీ అనుగ్రహముతోనే ఈ రాజసూయ యాగము నాకు సంపన్నమయ్యింది. క్షత్రం సమగ్రమపి చ త్వత్ప్రసాదాత్ వశే స్థితం ఉపాదాయ బలిం ముఖ్యం మామేవ సముపస్థితం. హో కృష్ణ, నీ అనుగ్రహము వలననే రాజ సముదాయమంతా కూడా ఇప్పుడు నా వశములో ఉన్నారు. వారందరూ ఎన్నో కానుకలను ఇచ్చి నన్ను సేవించారు. ఓ మహాత్మా కృష్ణ, ఇక నువ్వు వెళ్ళి వస్తాను అని అన్న తర్వాత నేనేం మాట్లాడగలను? నువ్వు వెళ్ళవచ్చు అని కూడా నేను ఎట్లా చెప్పగలను కృష్ణ? నహ్యహం త్వా మృతే వీర రతిం ప్రాప్నోమి కర్హిచిత్. నువ్వు లేకుండా ఎప్పుడైనా నా మనస్సు సంతోషముగా ఉంటుందా కృష్ణ? నువ్వు లేకుండా ఎప్పుడైనా నా కోరిక తీరుతుందా కృష్ణ? సరే, నువ్వు ద్వారకకైతే వెళ్ళాలి, వెళ్ళక తప్పదు కదా అని ధర్మరాజు అనగానే ఇక శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు మాటలు విని, కుంతీదేవి దగ్గరకు వెళ్ళి, ఓ అత్తా, నీ పుత్రులు సామ్రాజ్యాన్ని పొందారు, ధనవంతులయ్యారు, కార్యసిద్ధిని పొందారు. ఇక నువ్వు ఆనందముగా ఉండు. ఓ అత్తా, నేను ఇక ద్వారకకు వెళ్ళి వస్తాను. అనుజ్ఞాతః త్వయాచ అహం ద్వారకాం గంతుముత్సహే. నేను ద్వారకకు వెళ్ళడానికి కావలసినటువంటి అనుమతిని ఇవ్వు అత్తా అని శ్రీకృష్ణ భగవానుడు కుంతీదేవి దగ్గర అనుమతి తీసుకొని, ఆ తర్వాత సుభద్ర ద్రౌపదీదేవి వారిద్దరి దగ్గరకు వెళ్ళి వారికి మధురమైనటువంటి మాటలు చెప్పి అప్పుడు అంతఃపురము నుండి బయటికి వస్తూ ఉన్నాడు. బయటికి వచ్చి ఇక తన గదిలోనికి వెళ్ళి శ్రీకృష్ణ భగవానుడు స్నానము జపము ముగించుకొని బ్రాహ్మణోత్తముల యొక్క మంగళాశాసనములను పొంది అప్పుడు రథములోనికి ఎక్కబోతూ ఉన్నాడు. దారుకుడు అద్భుతమైనటువంటి మేఘసుందరమైన రథాన్ని సిద్ధము చేసుకుని వచ్చాడు కృష్ణుడి కోసం. కృష్ణుడు ఆ రథము మీద ఉన్నటువంటి గరుడకేతనాన్ని చూసి ప్రదక్షిణం చేసి రథమెక్కి ఇక ద్వారవతికి, ద్వారకకు బయలుదేరబోతూ ఉన్నాడు. సాత్యకి కృతవర్మ ఇద్దరూ వెంటనే రథాన్ని ఎక్కి చామరములతో శ్రీకృష్ణ భగవానునికి సేవ చేస్తూ ఉన్నారు. బలదేవశ్చ దేవేశః యాదవాశ్చ సహస్రశః. ఇక బలరాముడు కూడా వేల కొద్ది యాదవులతో తాను బయలుదేరాడు. అప్పుడు వీరు బయలుదేరుతూ ఉంటే ధర్మరాజు తన బంగారు సింహాసనాన్ని విడిచివేసి తమ్ముళ్లతో పాటు భ్రాతృభిః సహితః శ్రీమాన్ వాసుదేవం మహాబలం, తన తమ్ముళ్లతో పాటు కాలి నడకతో వాసుదేవుడిని, శ్రీకృష్ణ భగవానుడిని అనుసరిస్తూ ఉన్నాడు. కొంత దూరం వరకు వెళ్ళిన తర్వాత తతో ముహూర్తం సంగృహ్య స్యందన ప్రవరం హరిః అబ్రవీత్ పుండరీకాక్షః కుంతీపుత్రం యుధిష్ఠిరం. కొంత దూరం వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ఒక్క క్షణం పాటు తన రథాన్ని ఆపి ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.